ఎన్నికల్లో ప్రతి కుల సంఘానికి ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని, ఇందులో భాగంగానే నిధుల ఉత్తర్వుల్ని అందజేశామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం వేములవాడ పట్టణంలోని పలు కుల సంఘాల అభివృద్ధి భవన శుక్రవారం వేములవాడ పట్టణంలోని పలు కుల సంఘాల భవనాలు అభివృద్ధికి నిధులను ఆయన అందజేసి మాట్లాడారు. ఎన్నికల్లో తన గెలుపు కోసం అందరూ పాటుపడ్డారని గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా నిధులను అందజేస్తున్నామని తెలిపారు. అవసరమైన చోట మరిన్ని నిధులను కూడా అందజేస్తామని ఆయన చెప్పారు. మీలో ఒకటిగా మీకు అందుబాటులో ఉంటారని, ఏ సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్ బింగి మహేష్, నాయకులు కూరగాయల కుమ్రయ్య, కనకరపు రాకేష్, కొంకం రాజు, చిలక రమేష్, తూమ్ మధు, అన్నారం శ్రీనివాస్, పులి రాంబాబు, పలు కుల సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
కుమ్మరి కుండలు, కుమ్మరి దీపాలు, దీపం ఏది?
పూల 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 కుండీలనా?
పూల కుండీ.
ఇక్కడ చూడండి,
ఇది మామిడి చెట్టు ఇంటికి కొని ఇంటికాడ పెట్టిద్దాం. అప్పుడు మీరు అందరూ గట్టిగా నిలబడి కలబడి నేనే నిలబడ్డా అని చెప్పని పోరాటం చేసి గెలిపించారు.
ఇక్కడ చూడండి.
మీ అందరి కష్టం నా కళ్ళతో చూసిన. రైట్, మీకు మాట ఇచ్చిన మిగతా ఇరవై రూపాయలు కల్పిస్తా. కాబట్టి దయచేసి ముందు జరగండి, బయట ముందు జరగండి. గత ఎన్నికలప్పుడు
అటువంటి ప్రజాపాలనలో మన అన్న శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ వైపు శ్రీరణ గారికి మా యొక్క వాడకట్ట తరఫున అందరికీ అందరం కలిసి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఒక్కొక్క సంఘానికి నాలుగు లక్షల రూపాయలు కమిటీ హాళ్లకు చే కృషి చేయడం జరిగింది.
ఏ కుర్చీ ఇటై
అదేవిధంగా మా ఈ ఒడ్డెర సంఘానికి నాలుగు లక్షల రూపాయలు మన గోత్రాల సంఘానికి, అదేవిధంగా మన మహ మన ముస్లిం సోదరులకు సుత వాళ్ళకి వారికి సుత నాలుగు లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుంది.
ముందు హామీ ఇచ్చిన ప్రకారంగా ఆయా కుల సంఘాలకు సంఘ భవనాలకు కానీ, కాంపౌండ్ వాళ్ళకు కానీ, టెంపుల్లకు కానీ మేము డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది.
కంప్లీట్ జరుగు, ఇటు కూర్చుంది వాడి ఇటు కూర్చో.
ఆదిశీన గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రెండు నెలల లోపట్నే కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలతోని వేములవాడ పట్టణంలో ఆయా కుల సంఘాలకు ఈరోజు క్లోజింగ్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ అందరూ మాట్లాడారు.
మన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్పు ఈరోజు మా ముదిరాజుల పెద్దమ్మ దుర్గమ్మ దేవాలయానికి వచ్చేసి మాకు అన్న గెలవక ముందు కొన్ని పనుల కోసం మాకు హామీ ఇవ్వడం జరిగింది. గెలిచిన సందర్భంగా మాకు ఒకసారి ఈసారి మత్స్యకారులకు ఎలాంటి ఇబ్బందులున్నా వారికి సహాయ సహకారాలు అందిస్తామని, ఇక ముందు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతిదానికి మేము ఉంటామని చెప్పేసి ఈరోజు అన్న వచ్చి మాకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి మా మత్స్యకారుల సొసైటీ నూట డెబ్బై మంది సభ్యులు అన్నగారికి ఘన స్వాగతం పలికి ఈరోజు అన్నగారిని ఇక్కడ రావ పిలిపించుకోవడం జరిగింది. మా ఉన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ చెప్పడం జరిగింది. ఆ సమస్యలు అన్న వెంటనే విని మా సమస్యలకు పరిష్కారం చూపించినందుకు అన్నకు ఇక ముందు ఎప్పటికీ మా మత్స్యకారుల సొసైటీ నుంచి అన్నగారికి ఎప్పటికీ మా సపోర్ట్ ఉంటుంది. అలాగే మా అధ్యక్షులు మల్లెవేని శ్రీనివాస్ గారు వారి హయాంలో ఈ మత్స్యకారుల సొసైటీ ఎప్పటికీ ఇలాగే ముందుకు పోతూ ఉండాలని చెప్పేసి అన్నగారికి చెప్పడం జరిగింది.
ఈ రోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక వేములవాడలో అన్ని వర్గాలకు అన్ని కులాల వారికి కళ్యాణ మండపం ఎలాగో ఉంటుంది, ఉన్నతంగా ఎదుగుతూ మాకు కూడా మేము కూడా గుజరాత్ సోదరులము ఒక ఉన్నతంగా ఎదిగి అందరితో సమానంగా ఎదగాలన్న ఉద్దేశంతో ఒక కళ్యాణ మండపం నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాం. కొంతవరకు మేము పూర్తి చేస్తున్నాం, ఇంకా ఇంకా కొంతవరకు పని ఉన్నది. దయచేసి ఈ కళ్యాణ మండపం పూర్తి నిర్మాణం కోసం ఆదిశీలన్న గారి సహకారం ఉండాలని కోరుకుంటున్నాము. వాస్తవంగా కొంచెం ఎక్కువనే ఆశిస్తున్నాము మేము. మా మాకు దానికి తగ్గట్టుగా కొంచెం మీ సహకారం ఉండాలి ప్రభుత్వం.
ముందుకు సాగుతానని మీకు మాట ఇచ్చిన, ఆ మాట మీద నిలబడుతున్నా. ఎమ్మెల్యేగా గెలుపొందిన రోజు కూడా ఈ గెలుపు నా ఒక్కడిది కాదు, ఇది వేరే నియోజకవర్గ ప్రజలది కూడా ఇదంతా కూడా అని నా గెలుపును VEMULAWADA నియోజకవర్గ ప్రజలందరికీ అంకితం చేసిన, మీ అందరికీ కూడా అంకితం చేసిన. ఎందుకు ఆ రోజు ఎమ్మెల్యే పదవి అంకితం చేసిన అంటే, గతంలో ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళంతా కూడా ఆ ఎమ్మెల్యే పదవిని వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకొని వాళ్ళు లబ్ధి పొందే ప్రయత్నం చేసిండ్రు. సమాజంలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా చలమణించి వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు పెంపొందించుకున్నారు తప్ప ఆ ఎమ్మెల్యే పదవి ద్వారా ఈ ప్రాంతానికి రావాల్సిన నిధులు రాబట్టడంలో, ఏ ప్రాంత ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు వారి వెంట నిలబడడంలో విఫలమైంది. కాబట్టి దాన్ని క్షుణ్ణంగా నేను గమనించిన కాబట్టి మీ ఆశీస్సుతో ఎమ్మెల్యే గెలిస్తే పదవిని ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి పదవి ద్వారా ఈ ప్రాంతానికి మరి ప్రజల కష్ట సుఖాలను నిధులు తీసుకురావడంలో కూడా ప్రజల్ని భాగస్వామ్యం చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యే పదవిని ఈ వేములవాడ ప్రజలకు అంకితం చేసిన. దాని ద్వారా మీరందరూ కూడా గమనించింది, ఈ మధ్యలో వేములవాడ పట్టణంలో VEMULAWADA temple డెవలప్మెంట్ అథారిటీ ద్వారా దేవాలయానికి నిధులు తీసుకొస్తామని చెప్పి రెండు వేల పదిహేనులో మాటిచ్చిన సీఎం కేసీఆర్ గారు అందరూ కూడా గమనించారు. ఏటా వంద కోట్లు అన్నాడు. తర్వాత వీటీడీ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ వేసిండు. పదహారు నుంచి ఇరవై మూడు వరకు ఎనిమిది సంవత్సరాల్లో ఒక్క సమావేశం కూడా ముఖ్యమంత్రి గారు పెట్టిన సందర్భంలో మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమావేశం ఏర్పాటు చేసి మన దగ్గర నుంచి ఇరవై కోట్లు వెళ్ళిపోయినవి, ఇక రావాలనుకున్న డబ్బులు కూడా తిరిగి ఇప్పించిన మీరు అందరూ చూసి ఇరవై కోట్ల రూపాయలు వీటిని మళ్ళీ బ్యాంక్ ఖాతాలో జమ చేయించిన సందర్భం రేవంత్ రెడ్డి గారు మనందరూ ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి ఈరోజు వేరే పట్టణం నుంచి కూడా. అంతేకాకుండా బ్రిడ్జి దగ్గర నుంచి రోడ్డు దేవాలయం వరకు రోడ్డు నిర్మాణానికి నిధులు ముప్పై ఐదు కోట్లు. ఈరోజు మూలవాగు మూసి నది మీద మురుగు కాలువ దానికి నిధులు కావాలంటే చెరువులో కూడా మురుగు చెరువు అయితే వారికి కూడా నిధులు ఇవ్వడానికి కోసం వారు ప్రయత్నం చేసింది మీరు అందరూ కూడా చూశారు.